ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ట్రెండ్ నడుస్తోంది. టెక్నాలజీ దూసుకెళుతోంది. ఇప్పుడు మనం చేసే ప్రతి పని దాదాపు టెక్నాలజీతోనే ముడిపడి ఉంటుంది. ఈ టెక్నాలజీ ఎంత డెవలప్ అవుతోందంటే ఏకంగా మనిషిని సృష్టించేలా, బిడ్డను కూడా కనేలా. ఎస్, బిడ్డను కనే రోబోలు రాబోతున్నాయి. చైనా శాస్త్రవేత్తలు మానవ సృష్టికి సంబంధించిన అద్భుతాన్ని సృష్టించబోతున్నారు. ప్రపంచంలోనే తొలి గర్భధారణ రోబోట్లను తయారు చేస్తున్నారు. అయితే దీన్ని అద్భుతమనాలో లేక విపరీతమనాలో తెలియని పరిస్థితి. ఇది మంచికా లేక చెడుకా అన్న కన్ఫ్యూజన్. అసలు రోబోలు పిల్లల్ని ఎలా కంటాయి? ఈ టెక్నాలజీ వల్ల మనిషికి లాభమా నష్టమా? దీనివల్ల మనుషులు ఏం సాధించాలనుకుంటున్నారు? ఈ వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తొమ్మిది నెలల తపన, అణువణువునా పెనవేసుకునే పేగుబంధం, తొలి స్పర్శలోని వెచ్చదనం, అమ్మతనం అంటే ఇన్ని భావాల కలయిక. ఇది సృష్టిలోని ఒక అద్భుతమైన రహస్యం. కానీ ఈ సహజమైన బంధానికి టెక్నాలజీ తోడైతే, ప్రయోగశాలలో ప్రాణం పోసుకుని రోబో కడుపులో రూపం దాల్చి యంత్రం చేతుల మీదుగా ఈ లోకంలోకి ఓ శిశువు అడుగు పెడితే ఆ దృశ్యం ఎలా ఉంటుంది? ఇది సైన్స్ ఫిక్షన్ సినిమాలోని కథ కాదు, ప్రపంచంలో పెను తుఫాను సృష్టిస్తున్న వార్త. చైనాలోని కైవా టెక్నాలజీ అనే సంస్థ మానవ ఆకారంలో ఉండే రోబోల ద్వారా పిల్లల్ని కనే టెక్నాలజీని అభివృద్ధి చేసింది. ఆ సంస్థ వ్యవస్థాపకుడు డాక్టర్ జాంగ్ కిఫెంగ్ ఈ విషయాన్ని రెండు వేల ఇరవై ఐదు బీజింగ్ వరల్డ్ రోబోట్ కాన్ఫరెన్స్లో ప్రకటించారు. ఈయన సింగపూర్లోని నన్యాంగ్ టెక్నాలజికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్త. వీళ్లు ప్రెగ్నెన్సీ హ్యూమనాయిడ్ రోబోను అభివృద్ధి చేస్తున్నారు. గర్భాన్ని ధరించడంతో పాటు కృత్రిమ గర్భంలో నవమాసాలు శిశువును మోసి సురక్షితంగా ప్రసవించడం ఈ రోబో ప్రత్యేకత. ప్రపంచంలో తొలి ప్రెగ్నెన్సీ రోబో ఇదే. సాధారణంగా ఒక మహిళ గర్భం దాల్చాలంటే ఆడవారిలో విడుదలయ్యే అండం మగవారిలోని వీర్యకణం ఫలదీకరణం చెందాల్సి ఉంటుంది. అప్పుడు అది పిండంగా మారి తొమ్మిది నెలలకు శిశువు గర్భం నుంచి బయటకొస్తుంది. ఈ రోబోట్ల విషయంలోనూ ఇదే విధానాన్ని శాస్త్రవేత్తలు అనుసరిస్తున్నారు. రోబోట్కు ఏర్పాటు చేసిన కృత్రిమ గర్భాశయంలో ఈ ఫలదీకరణ ప్రక్రియను కృత్రిమంగా జరిగేలా చేస్తున్నారు. ఈ రోబో కడుపులో ఒక కృత్రిమ గర్భం ఉంటుంది, అచ్చం తల్లి గర్భంలో ఉన్నట్టే. ఈ గర్భంలో పిండానికి అవసరమైన పోషకాలు, వాతావరణం అన్ని యంత్రాలే అందిస్తాయి. నెలలు నిండకుండా జన్మించే శిశువుల సంరక్షణ కోసం ప్రస్తుతం ఉపయోగిస్తున్న ఇంక్యుబేటర్ల కంటే ఈ రోబో చాలా భిన్నంగా ఉంటుంది. గర్భాన్ని ధరించడం దగ్గర నుంచి శిశువు పుట్టడం వరకు మొత్తం గర్భధారణ ప్రక్రియను ఈ రోబో అనుకరిస్తుంది. అంటే గర్భధారణ నుంచి ప్రసవం వరకు శిశువు పూర్తిగా హ్యూమనాయిడ్ రోబోలోని టెక్ గర్భంలో పెరుగుతుంది. ఈ ప్రాజెక్టులో artificial womb టెక్నాలజీనే కీలకం. రోబో బొడ్డులో అమ్నియోటిక్ ద్రవంతో నింపిన కృత్రిమ గర్భం మానవ గర్భాన్ని అనుకరిస్తూ పిండం పెరుగుదలకు అవసరమైన పరిస్థితిని కల్పిస్తుంది. సహజంగా జన్మించే శిశువుకు ప్లాసెంటా ద్వారా పోషకాలు అందినట్లు ప్రెగ్నెన్సీ రోబోలో కృత్రిమ గర్భానికి జతచేసిన ట్యూబ్ ద్వారా శిశువుకు పోషకాలు అందుతాయి. ప్రస్తుతం ఈ టెక్నాలజీ ఇప్పటికే చివరి దశకు చేరుకుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రోటోటైప్ విడుదలవుతుందని అంచనా. అంతేకాదు, దీని ఖర్చు కూడా చాలా తక్కువట.
ప్రస్తుతం ఉన్న ఖరీదైన సంతాన సాఫల్య పద్ధతులు సరోగసి, ఐవీఎఫ్. సరోగసికి సుమారు ఎనభై లక్షలు ఖర్చయితే ఐవీఎఫ్కు ఒక్కో సైకిల్కు నాలుగు నుంచి ఆరు లక్షలవుతుంది. వీటితో పోలిస్తే ఈ రోబో గర్భం ఖర్చు కేవలం లక్ష యువాన్లు, అంటే ఇండియన్ కరెన్సీలో సుమారు పన్నెండు లక్షలు. వినటానికి అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉన్న ఈ ఆర్టిఫిషియల్ పద్ధతిపై గతంలోనే పరిశోధనలు జరిగాయి. అసలు కృత్రిమ గర్భం టెక్నాలజీ నిజంగానే ఉందా అన్నదానిపై శాస్త్రవేత్తలు అవుననే సమాధానమిస్తున్నారు. ఎప్పటి నుంచో దీనిపై పరిశోధనలు జరుగుతున్నాయి. దీన్ని ఎక్టోజెనిసిస్ అంటారు. రెండు వేల పదిహేడులో అమెరికా పరిశోధకులు ఒక గొర్రె పిల్లను ల్యాబ్లో ఒక బయో బ్యాగ్లో విజయవంతంగా పెంచగలిగారు. అయితే అది పూర్తి స్థాయి గర్భధారణ కాదు. ఆ ప్రయోగం జంతువులపై మాత్రమే జరిగింది. మానవ పిండాన్ని పూర్తికాలం బయట వాతావరణంలో పెంచే సాంకేతికత ఇంకా అభివృద్ధి చెందలేదు. అది ఇప్పటి శాస్త్రవేత్తలకు ఒక పెద్ద సవాల్ లాంటిది. ఒకవేళ ప్రెగ్నెంట్ రోబో సక్సెస్ అయితే చాలా సంక్షోభాలే వస్తాయి. ఈ టెక్నాలజీ ఇప్పటికీ సక్సెస్ అయినా కాకపోయినా భవిష్యత్తులో నిజమయ్యే అవకాశం లేకపోలేదు. అప్పుడు మన ముందు ఎన్నో ప్రశ్నలు నిలబడతాయి. తల్లి బిడ్డల అనుబంధం ప్రశ్నార్థకంగా మారుతుంది. తల్లి కడుపులో శిశువు వినే గుండె చప్పుడు, తల్లి స్పర్శ, ఆమె గొంతు ఇవన్నీ బిడ్డ మానసిక ఎదుగుదలకు పునాదులు వేస్తాయి. యంత్రం కడుపులో పెరిగే బిడ్డకు ఈ సహజమైన అనుబంధం ఎలా లభిస్తుంది అన్నదే ప్రశ్న. అమ్మ, నాన్న, పిల్లలు అనే సంప్రదాయ కుటుంబ విలువలపై ఇది ఎలాంటి ప్రభావం చూపుతుంది? కుటుంబ వ్యవస్థకు అర్థం మారుతుందా అనే ప్రశ్న కూడా వస్తుంది. అలాగే అండం, వీర్యకణం ఫలదీకరణం చెందే ప్రక్రియపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రోబోట్లకు జన్మించే బిడ్డల మానసిక పరిస్థితి మామూలుగా పుట్టే బిడ్డల్లాగే ఉంటుందా లేదా అన్నది అనుమానమే. ఇలా ఈ ప్రెగ్నెంట్ రోబోలపై జరుగుతున్న ప్రయోగాలపై రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నా కొందరికి మాత్రం ఇది ఉపయోగపడే అవకాశం ఉందని చెబుతున్నారు. సంతానం లేని తల్లిదండ్రులకు ఇది వరంగా మారబోతోందన్నది కొంతమంది అభిప్రాయం. ప్రపంచంలో సుమారు పదిహేను శాతం మంది దంపతులు సంతానలేమితో బాధపడుతున్నారు. ఈ రోబో టెక్నాలజీ అందుబాటులోకి వస్తే బిడ్డను కనాలన్న వారి కల సాకారమవుతుంది. ఇలా గర్భధారణ రోబోట్లపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఇది కాని వాడుకలోకి వస్తే లాభాల కంటే నష్టాలే ఎక్కువ. ఇది కూడా పెద్ద వ్యాపారమవుతుంది. ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్న మనుషుల మధ్య బంధాలను ఇది పూర్తిగా నాశనం చేయడం ఖాయం. మీరేమంటారు? మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.